Hello students, how are you? I hope you are doing very well and welcome back to Tejas Classes. నేను మీ నిఖిల్ తేజ్, JRB history educator. ఇవాల్టి ఏన్షియంట్ హిస్టరీ సిరీస్లో మనము post Mauryan period foreign invasions into India, అదేనండి మౌర్య సామ్రాజ్యం క్షీణించిన తర్వాత భారతదేశంలోకి విదేశీ దండయాత్రలు జరిగాయి, వాటి గురించి క్లియర్గా చూడబోతున్నాం. So without any delay let start today session. Topics which we gonna see today are foreign and native success of Mauryas. Native success గురించి మనం కేవలం నేమ్స్ మాత్రం చూద్దామండి. ఇవాల్టి వీడియోలో only will be discussing about the foreign invasions, అంటే foreign success of Maurya. The first one is Indo Greek invasion, second Scythians and Parthian and Yuezhi invasion. వీళ్ళందరూ ఎవరు సార్ అంటే వీళ్ళందరూ ఫారెన్ ట్రైబ్స్ అండి, ట్రైబల్ కింగ్డమ్ అని కూడా మనం పిలవచ్చు. ఎక్కడ ఉండేవాళ్ళు అంటే they were residing in north western part of India. అంటే మనకు ఆఫ్ఘనిస్తాన్ నార్థన్ వైపు, హిందూకుష్ మౌంటైన్ నార్త్ వెస్టర్న్ వైపు, ఆ చుట్టుపక్కలంతా వీళ్ళు ఉండేవాళ్ళు. సో వీళ్ళు మన మౌర్య సామ్రాజ్యాన్ని ఆక్రమించుకోవడానికి స్లోగా ఇండియాలోకి ఎంటర్ అవ్వడం స్టార్ట్ చేశారు. అదే మన ఇవాల్టి టాపిక్. 232 బీసీలో అశోకుడు మరణం తర్వాత మౌర్య సామ్రాజ్యం అనేది టూ పార్ట్స్గా డివైడ్ అయింది, western part and eastern part. Western పార్ట్ని కులానా రూల్ చేస్తుంటే ఈస్టర్న్ పార్ట్ని దశరథుడు పరిపాలించేవాడు. When compared with Dasharatha, Kulana was not that much efficient. అంత ఎఫిషియంట్ రూలర్ కాదండి కులానా. సో ఇతని ఇన్ఎఫిషియన్సీ వలన మనకు ఫారెన్ ట్రైబ్స్ ఇన్వేషన్ అనేది ఈజీగా జరిగిపోయింది. అశోకుడు తర్వాత వెస్టర్న్ పార్ట్ కులానా చేతిలోకి వచ్చింది. మౌర్యన్ ఎంపైర్ ఏదైతే ఉందో కులానా తర్వాత ఆ ఎంపైర్ అంతా ఫారెన్ ట్రైబ్స్ చేతిలోకి వెళ్ళిపోయింది because of inefficiency of this Kulana. Clear? Next, దశరథుడు he was efficient ruler అండి. ఇతని తర్వాత కూడా చాలామంది పరిపాలించారు ఈ ఈస్టర్న్ రీజన్ని. వాళ్ళు ఎవరెవరు అంటే సంప్రతి, సలిసుక, దేవర్మాన్ అండ్ శతద్వన్. వీళ్ళందరి పేర్లు not that much important అండి. బట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి ఏంటి అంటే బృహద్రథ. బృహద్రథ ఎందుకు అంటే ఇతని రీన్లో, ఇతని పరిపాలించే టైంలో ఇతని కమాండర్ ఇన్ చీఫ్గా పుష్యమిత్ర శుంగా పనిచేసేవాడు. ఎవరు? Pushyamitra Shunga was a commander in chief of Brihadratha. Around 184 బీసీలో ఏమైంది అంటే ఒక మిలిటరీ ఎక్సర్సైజ్లో ఈ పుష్యమిత్ర శుంగ బృహద్రథని చంపేసి ఈ ఈస్టర్న్ పార్ట్ మౌర్య సామ్రాజ్యం ఏదైతే ఉందో బృహద్రథ కంట్రోల్లో దాన్నంతా కాన్క్వర్ చేసుకొని he has established his own dynasty under his name Shunga dynasty. 184 బీసీలో శుంగా డైనస్టీ ఫామ్ అయింది and complete fall of Mauryan empire in the eastern part.
ఇదంతా బ్యాక్ స్టోరీగా గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే ఈ ఫారెన్ ట్రైబ్స్ ఇండియాలోకి ఎంటర్ అయ్యే టైంకి మనకు ఎవరు ఉండేవాళ్ళు? ఈ శుంగా డైనెస్టీ పరిపాలిస్తూ ఉండేది. క్లియర్? Now native success మనం ఇప్పుడు చూస్తాం. శుంగా ఇందాకే చూసాం, పుష్యమిత్ర శుంగా శుంగా డైనెస్టీని ఏర్పాటు చేశాడు. ఈ శుంగా డైనెస్టీ తర్వాత మనకు కాన్వా డైనెస్టీ రూల్ చేసింది. దాని తర్వాత శాతవాహనులు ట్రై చేశారు for conquering the most of the Mauryan region. దాని తర్వాత Cheti or Chedi region. Next foreign successors. So native successors మీరు ఏం ఫీల్ అవ్వకండి, నెక్స్ట్ క్లాస్లో క్లియర్గా చూద్దాం. సో ఇవాళ వీడియోలో మాత్రం will be focusing only on foreign successors. ఇందాకే చూసాం కదా, Indo Greek, Indo Scythian, Parthians and Kushanas. మీకు డౌట్ వచ్చి ఉంటుంది, సార్ సైథియన్సే కదా, ఇండో సైథియన్స్ అని ఎందుకు అంటున్నారంటే వాళ్ళు ఇండియాలోకి వచ్చినప్పటికీ వాళ్ళని ఇండో సైథియన్స్ అని పిలిచేవాళ్ళు. Clear? They were also having a similar various names. Will be discussing in the upcoming slides. Indo Greek invasion. అసలు ఈ ఇండో గ్రీక్ ఎవరండి, ఎక్కడ ఉండేవాళ్ళు? ఇక్కడ మీకు కనిపిస్తుందా ఈ బ్యాక్టీరియా అని? This was a place. ఈ ప్లేస్ని ఎవరు రూల్ చేసేవాళ్ళు అంటే మనకి ఇక్కడ హిందూకుష్ మౌంటైన్స్ ఉంటాయండి. So north west region of Hindu Kush mountains, మనకి ఆఫ్ఘనిస్తాన్ నార్థన్ వైపు ఈ బ్యాక్టీరియా ట్రైబ్ అనేది ఉండేది. ఈ బ్యాక్టీరియా ట్రైబ్ని ఎవరు రూల్ చేసేవాళ్ళు అంటే అలెగ్జాండర్ అప్పట్లో. అలెగ్జాండర్ తర్వాత ఈ రీజన్ని ఏమైంది అంటే క్యున్షి యుంద్ అని, ఇతను క్యున్షి యుంద్, ఇతను ఫస్ట్ చైనా ఎంపరర్ అండి. దేనికి ఫస్ట్ చైనా ఎంపరర్ అంటే రూల్ చేసింది కాదు, ఈ ఫ్రాగ్మెంటెడ్ వాల్స్ ఏవైతే ఉన్నాయో దీన్ని అన్నీ జాయిన్ చేశాడు. సో ఎప్పుడైతే జాయిన్ చేశాడో it has become the Great Wall of China. Clear? Great Wall of China was built under the leadership of Qin Shi Huang. ఎప్పుడు అండి? 220 BCలో. సెలూకస్ నికేటర్ అనేది ఆక్యుపై చేసుకొని అతని పేరు మీద దీన్ని సెలూసిడ్ ఎంపైర్గా మార్చాడు. ఎవరు? అలెగ్జాండర్ తర్వాత Seleucus Nicator, Seleucid empire. Clear? So ఈ సెలూసిడ్ ఎంపైర్ టైంలో, ఈ సెలూకస్ నికేటర్ టైంలో చాలామంది గ్రీక్స్ ఈ బ్యాక్టీరియా అనే ప్లేస్కి రావడం స్టార్ట్ చేశారు. సో సెటిల్మెంట్స్ అనేవి, గ్రీక్ సెటిల్మెంట్స్ అనేవి జరిగాయి. సో దీని తర్వాత డయోడోటస్ అనేది ఆయన ఈ ప్లేసెస్ని సెలూసిడ్ నికేటర్ నుంచి కాన్కర్ చేసుకొని, క్యాప్చర్ చేసుకొని దీన్ని గ్రీకో బ్యాక్టీరియన్ కింగ్డమ్గా ఎస్టాబ్లిష్ చేశాడు. ఎప్పుడు? 245 BCలో Diodotus captured Seleucus Nicator Seleucid Empire and renamed it as a Greco-Bactrian kingdom. Clear? Greco-Bactrian kingdom వాళ్ళు మన ఇండియాలోకి వచ్చారు. ఎప్పుడైతే when they started moving towards India అండి, అరౌండ్ 10 BCలో, 10th century BCలో they have started moving towards India. అప్పుడు వీళ్ళని ఇండో గ్రీక్ కింగ్డమ్ అనేది పిలిచేవాళ్ళు. క్లియర్? యాక్చువల్గా గ్రీకో బ్యాక్టీరియన్ కింగ్డమ్ వాళ్ళు ఇండో గ్రీక్ కింగ్డమ్ అయ్యారు. సో ఈ ఇండో గ్రీక్ కింగ్డమ్ వీళ్ళు ఇండియాలోకి రావడానికి మెయిన్గా ఎవరు లీడ్ చేశారు అంటే డెమిట్రస్ అండి. ఈ డెమిట్రస్ ఎవరు?
First son of Euthydemus. ఇది గుర్తుపెట్టుకోండి. Indo Greek kingdom was the first kingdom to enter into India for capturing the Mauryan Empire under the leadership of Demetrius. Clear? ఇప్పుడు ఎందుకు ఈ ఇండో గ్రీక్స్, అదే ఫారెన్ ట్రైబ్స్ అనేవాళ్ళు మన ఇండియాలోకి వచ్చారు? యాక్చువల్గా బ్యాక్ స్టోరీ ఏంటి అంటే, ఈ యూజీ ట్రైబ్ ఉంది కదండి, వీళ్ళని కుషానాస్ అని కూడా పిలుస్తారు. గుర్తుపెట్టుకోండి, చాలాసార్లు కన్ఫ్యూజ్ అవుతారు. యూజీ ట్రైబ్ని కుషానాస్ అని కూడా పిలుస్తారు. వీళ్ళ యాక్చువల్ ప్లాన్ ఏంటి అంటే, they wanted to enter into China and capture that China. చైనాలోకి వెళ్ళాల్సిన వాళ్ళు ఆగిపోయారు. ఎందుకు అంటే ఆల్రెడీ చైనా చుట్టూ ఫ్రాగ్మెంటెడ్ వాల్స్, అంటే పార్ట్ పార్ట్గా వాళ్ళ బౌండరీస్ అనేవి ఉండేవి. సో ఎప్పుడైతే ఈ Great Wall of China build చేశారో వాళ్ళకు చైనాలోకి ఎంటర్ అయ్యే ఛాన్స్ అనేది కోల్పోయారు. సో వీళ్ళు ఏం చేశారు, they have try to enter towards the south. South నుంచి కూడా ఎంటర్ అవ్వచ్చు అంటే ఇక్కడ టిబెట్ ఉండేదండి. So which is also impossible. So వాళ్ళు ఏం చేశారు, they have started moving towards India. So Yuezhi tribe వాళ్ళు ఫస్ట్ ఇండియాలోకి రావడానికి ప్లాన్ చేశారు. బట్ ఏమైంది అంటే వీళ్ళ ముందర ఆల్రెడీ వేరియస్ ట్రైబ్స్ ఉన్నాయండి. Parthian, Indo Scythians, Bactrian, Greco Bactrian ఇందాక చదివాం కదా. సో వీళ్ళు ఫస్ట్ ప్లాన్ చేసింది వీళ్ళైతే మన ఇండియాలోకి వచ్చింది వీళ్ళు ఎవరు, గ్రీకో బ్యాక్టీరియన్ కింగ్డమ్ వాళ్ళు. అదే మన ఇండో గ్రీక్ ఇన్వేషన్. ఇలా మనకు ఇండో గ్రీక్ ఇన్వేషన్ ఎందుకు జరిగింది అంటే the major reason is Yuezhi tribe. వాళ్ళ వలన మనకు ఇండో గ్రీక్ ఇన్వేషన్ అనేది జరిగింది. Clear? Now under the leadership of Demetrius, Indo Greek kingdom has entered into India. వాళ్ళు ఇనిషియల్లీ ఎక్కడ క్యాప్చర్ చేసుకున్నాడు, ఈ నార్త్ వెస్టర్న్ రీజన్ ఏదైతే ఉందో దాన్ని క్యాప్చర్ చేసుకున్నాడు, పంజాబ్ ఏరియా అంతా. దాని తర్వాత వీళ్ళు 2 బ్రాంచెస్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఎక్కడ అంటే ఒకటి సియాల్కోట్లో, మరొకటి సింధ్లో. ఈ సియాల్కోట్ని మనం సకలా అని కూడా పిలిచేవాళ్ళం పూర్వం. అది పంజాబ్లో ఉంది, ప్రజెంట్ స్టేట్ పంజాబ్లో మనకుంది. సియాల్కోట్ని మెనిండర్ అనే రాజు పరిపాలించేవాడు. దాని తర్వాత సింధ్ని అపోలోడోటస్ అని ఆయన పరిపాలించేవాడు. So Indo Greek kingdom under the leadership of Demetrius first మనకు 2 బ్రాంచెస్ డివైడ్ చేసింది, సియాల్కోట్, సింధ్. దాన్ని Menander and Apollodotus respectively rule చేసేవాళ్ళు. నెక్స్ట్ ఈ మెనిండర్ ఏదైతే ఉందో, అపోలోడోటస్ అయితే వాళ్ళ ఏరియాని they wanted to expand, territory expansion అనేది జరిగిందండి. సింధ్ నుంచి ఉజ్జయిని వరకు జరిగింది, మనకు సియాల్కోట్ నుంచి మథురా వరకు జరిగింది. దాని తర్వాత ఈ మెనిండర్ ఊరుకోకుండా he wanted to capture Pataliputra అండి. He wanted to capture Pataliputra region. ఈ పాటలీపుత్ర రీజన్ని ఎవరు రూల్ చేసేవాళ్ళు అంటే వాసుమిత్ర. ఈయన ఎవరో తెలుసా? ఎనీ గెసెస్ అండి మీకు? వాసుమిత్ర ఎవరంటే ఇందాక మనం చూసాం కదా, శుంగా డైనెస్టీని ఏర్పాటు చేసిన commander in chief Pushyamitra Shunga వాళ్ళ గ్రాండ్ సన్.
Very powerful ruler. Because ఇతను పవర్ఫుల్గా ఉండడం వలన, గ్రేట్ డిఫెన్స్ అండ్ అపోజిషన్ ఇవ్వడం వలన Menander was not successful in capturing Pataliputra and return back. Clear? So Vasumitra Shunga, అందుకే బ్యాక్ స్టోరీ గుర్తుపెట్టుకోమన్నా. ఈ ఇండో గ్రీక్ ఇన్వేషన్ జరిగే టైంకి మనకు శుంగా డైనెస్టీ వాసుమిత్ర చేతిలో ఉన్నింది. ఒక ఫ్లో చార్ట్ ద్వారా మనం క్లియర్గా చూసేద్దాం. So Demetrius initially entered into India and with the Indo Greek kingdom and conquered southern Afghanistan and parts of Punjab. దాని తర్వాత టూ బ్రాంచెస్ని ఎస్టాబ్లిష్ చేశాడు, సియాల్కోట్లో అండ్ సింధ్లో. సియాల్కోట్ని రూల్ చేసింది మెనిండర్ అయితే, సింధ్ని రూల్ చేసేవాడు అపోలోడోటస్. సో మెనిండర్ సియాల్కోట్ నుంచి మథురా వరకు ఎక్స్పాండ్ చేశాడు అండ్ అపోలోడోటస్ సింధ్ నుంచి ఉజ్జయిన్ వరకు ఎక్స్పాండ్ చేశాడు. Menander, for further expansion, he has kept an eye on Pataliputra, but అప్పటికే Vasumitra, the grandson of Pushyamitra Shunga, పవర్ఫుల్గా ఉండటం వలన అది సక్సెస్ఫుల్ కాలేదు. So he has gone back to Mathura, right? And this is about all about Indo Greek invasion అండి. అండ్ సింపుల్గా మనం ఇప్పుడు చూస్తామంటే, the greatest ruler of Indo Greek kingdom ఎవరు అంటే మెనిండర్. ఎందుకు అంటే he was very intellectual అండి. అతని క్వశ్చన్స్కి చాలా మంది దగ్గర ఆన్సర్స్ ఉండేవి కాదు. And he keep on asking answers, expecting answers from the various monks, Buddhist monks ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి కంటిన్యూస్గా ఆన్సర్స్ ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు. అండ్ ఆల్మోస్ట్ అందరూ ఫెయిల్ అయిపోయేవాళ్ళు. అలాంటి టైంలో ఏమైంది అంటే, there was a Buddhist monk of Mahayana called Nagasena. గుర్తుపెట్టుకోండి, నాగసేన ఒక మహాయాన బుద్ధిస్ట్ మాంక్ అండి. సో ఇతని దగ్గర ఈ మీనండర్కి కావాల్సిన ఆన్సర్స్ అన్నీ దొరికాయి. సో అతని విచిత్ర విచిత్రమైన క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటికీ ఈ నాగసేన దగ్గర ఆన్సర్స్ దొరికాయి. And Menander was impressed by his answers and తను కొంచెం బుద్ధిజం వైపు టిల్ట్ అవ్వడం స్టార్ట్ చేశారు. క్లియర్? డీవియేట్ అవ్వడం అనుకోవచ్చు. అతని ఇంట్రెస్ట్ అనేది బుద్ధిజంలో కానీ పెరగడం స్టార్ట్ అయిపోయింది. సో ఎప్పుడైతే ఈ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో మెనిండర్ ఈ నాగసేన అని అడిగేవాడో, దానిని మిలింద పనోలో రచించారు. మిలింద పనో ఏంటి? మిలింద పనో అంటే సింపుల్గా the questions by Menander to Nagasena. So a dialogue between the king Menander and the Buddhist monk Nagasena. Very important అండి. మిలింద పనలో ఏముంది? The conversation, the question and answers between the Menander and the Buddhist monk Nagasena. So Milinda Panho ఎప్పుడు రచించారు అంటే 130 బీసీలో. అండ్ ఏ లాంగ్వేజ్లో అంటే, వెరీ ఇంపార్టెంట్, పాలీ లాంగ్వేజ్.
క్లియర్? పాలీ లాంగ్వేజ్లో మనకు మిలిందపనో లిఖించబడింది. ఏంటి అంటే మినిండర్. అండ్ ఈ కాయిన్ ఏదైతే చూస్తున్నారో అప్పట్లో వీళ్ళు ఎవరైతే ఫారెన్ ట్రైబ్స్ వచ్చారో, Indo Greek invasion, foreign invasion తర్వాత మనకి ఏవైతే ట్రేసెస్, ఇన్స్క్రిప్షన్స్ కానీ ఎక్కడా లేవు, కానీ కాయిన్స్ ద్వారా మనకు చాలా మటుకు కింగ్స్ గురించి తెలుస్తుంది. 30 BCలోనే మనకు ఈ మినిండర్ అయినా చనిపోయాడు. పూర్తిగా ఈ బుద్ధిజంని ఫాలో అవ్వడం స్టార్ట్ చేశాడు చనిపోయే టైంకి. నా బుద్ధిజం తీసుకున్నాడు అండ్ ఇమీడియట్లీ చనిపోయాడు. నెక్స్ట్ ఇదంతా మనకు తెలిసిన కథే. డెమెట్రస్ నుంచి వాసుమిత్ర వరకు మనకు అంతా ఇందాక డిస్కస్ చేసాం. దీని తర్వాత ఏమైందంటే వాసుమిత్ర తర్వాత తన సన్ భాగభద్రాని ఆ ఏరియాని రూల్ చేసేవాడు. ఏదైతే మనకు శుంగ డైనాసిటీ ఉందో దాన్ని భాగభద్ర రూల్ చేసేవాడు. సో డిమిట్రస్ తర్వాత ఎవరైతే సక్సెసెస్, ఎఫిషియంట్ సక్సెస్ ఎవరైతే ఉన్నారో, మినిండర్ తర్వాత అంత ఎఫిషియంట్ ఎవరు అంటే ఆంటియాకల్ దాస్, రైట్? ఆంటియాల్కి దాస్. ఇతను తక్షశిలా నుంచి పరిపాలించేవాడు. సో ఇతను ఏం చేశాడు? He was very very clever. ఇతను ఏం చేశాడు? భాగభద్రతో సంబంధం, I mean మంచి రిలేషన్స్ కోసం he sent one ambassador known as Heliodorus. Heliodorus అనే అంబాసిడర్ని భాగభద్ర ఆస్థానానికి పంపించాడు. ఎవడు? ఆంటియాలకదాస్. ఇతను ఎక్కడి నుంచి పరిపాలించేవాడు? తక్షశిల. క్లియర్? ఇది మనకి ఎలా తెలుస్తుంది? ఈలియోడోరస్ భాగభద్ర దగ్గరికి వెళ్ళాడు అని ఎలా తెలుస్తుంది అంటే ఒక స్తూపానండి. క్లియర్? ఈలియోడోరస్ స్తంభ పేరు ఈలియోడోరస్ స్తంభ. ఇది ఎక్కడ కట్టించారు? విదిశాలో. ఎవరు కట్టించారు? ఈలియోడోరసే కట్టించారు. దీనికి వేరే పేర్లు కూడా ఉన్నాయి. దాన్ని గరుధ్వజ అని కూడా పిలుస్తారు. అండ్ బీస్ నగర్ పిల్లర్ ఇన్స్క్రిప్షన్ ఏమని పిలుస్తారు? బీస్ నగర్ పిల్లర్ ఇన్స్క్రిప్షన్. అండ్ ఇది ఏ లాంగ్వేజ్లో ఇన్స్క్రైబ్ చేశారు అంటే ప్రాకృత్ లాంగ్వేజ్లో అండి. Very important. మనకు మిలిందపనో ఏ లాంగ్వేజ్? పాలీ లాంగ్వేజ్. పాలీ దాంట్లో ఈ బీస్నగర్ పిల్లర్ ఇన్స్క్రిప్షన్ ఏదైతే ఉందో అది ప్రాకృత్. అండ్ స్క్రిప్ట్ ఏదైతే ఉందో ఇది బ్రహ్మి స్క్రిప్ట్ అండి. ఏం స్క్రిప్ట్? బ్రహ్మి స్క్రిప్ట్. మనకు సీతియన్స్ పిక్చర్లోకి వస్తారు. క్లియర్? అండ్ గుర్తుపెట్టుకోవాల్సింది మనకి ఈ ఫ్లో చార్ట్ చూస్తే మొత్తం ఇండో గ్రీక్ ఇన్వేషన్ మనకు క్లియర్గా పిక్చర్లో వస్తుంది. నెక్స్ట్, ఎప్పుడైతే యూజీ ట్రైబ్ ఇండియా వైపు రావడం స్టార్ట్ చేశారో, they have pushed the Bactrian and next they also pushed the Indo Scythians to move toward the India. So Bactrians already వచ్చి వేరియస్ పార్ట్స్లో వాళ్ళ డైనస్టీస్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. Now it is the turn of Indo Scythians. ఎప్పుడైతే సీతియన్స్ ఎంట్రీ అయ్యారో ఇండియాలో, సీతియన్స్ని శాకాస్ అని కూడా మనం పిలుస్తాం, గుర్తుపెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్. ఇందాక చూసాం కదా, యూజీ ట్రైబ్ని కుషానాత్ అని పిలిచేవాళ్ళు. తర్వాత సీతియన్స్ని మనము శాకాస్ అని కూడా పిలుస్తాం. శాకాసు రాగానే ఈ గ్రీక్ పవర్ ఏదైతే ఉందో, ఇండో గ్రీక్ ఎవరైతే ఆక్యుపై చేసుకున్నారో మన ప్లేసెస్ అన్ని, ఆ మౌర్య సామ్రాజ్యాన్ని అన్ని, అవన్నిటినీ పడగొట్టి they have recaptured that places. ఎవరు? శాకాస్. ఎవరి లీడర్షిప్లో అండి? The first leader of Shakas was Mues. Scythians first king ఎవరు? మోయస్. దాని తర్వాత ఈ ఏరియానంతా క్యాప్చర్ చేసుకున్నారు. ఈ నార్త్ అండ్ వెస్ట్ పార్ట్ ఏదైతే ఉందో గ్రీక్ వాళ్ళు ఆక్రమించుకుంది, దాన్ని అంతా ఈజీగా క్యాప్చర్ చేసేసుకున్నారు. దాని తర్వాత 5 ప్లేసెస్లో వీళ్ళు మేజర్ రూల్స్ అనేవి ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. ఎక్కడెక్కడ అంటే Afghanistan, Punjab, western India, Mathura and upper Deccan. ఈ ప్లేసెస్ అన్నిటిని సక్సెస్ఫుల్గా వీళ్ళు పరిపాలించేవాళ్ళు. దీని తర్వాత ఎవరు పరిపాలించేవాళ్ళు అంటే మోయిస్ వాళ్ళ కొడుకు, his son Aegis one. So ఇప్పటి వరకు okay, Aegis one also wants to expand his territory. ఇంతలో ఏమైందంటే 57 BCలో మనకు there was a king in Ujjain. ఇతను ఏం చేశాడు? He has planned a war to capture all these places which are captured by Scythians. అన్ని ప్లేసెస్ని ఇతని కంట్రోల్లో తెచ్చుకోవడానికి ఒక వార్ అనేది స్టార్ట్ చేశారు. And he has succeeded in that war. దాని తర్వాత ఇతనికి when he has succeeded capturing all the places, అతనికి విక్రమాదిత్య అనే ఒక టైటిల్ అనేది ఆఫర్ చేశారండి. What? 57 BCలో ఉజ్జయిన్ BC, 57 BCలో ఉజ్జయిన్ king అనే ఆయన ఈ ప్లేసెస్ క్యాప్చర్ చేసుకున్న తర్వాత అతనికి విక్రమాదిత్య అనే బిరుదు ఇచ్చారు. దాని తర్వాత ఈ ఎరానంతా, ఈ పీరియడ్నంతా వాళ్ళు ఏమని పిలిచేవాళ్ళు అంటే Vikram Shaka. Vikram Shaka, new era. Clear? Vikramaditya ఎవరైతే ఉన్నారో తను వార్ అయ్యాక తర్వాత కంప్లీట్గా ఈ ప్లేసెస్ అనేవి పోలేదు. ఏవేవి సీథియన్స్ కంట్రోల్లో ఉండేవి అంటే శాకాస్ కంట్రోల్లో ఉండే ప్లేసెస్ అనేవి వాళ్ళు కోల్పోలేదు. సో రెండు మేజర్ రీజన్స్లో ఇంకా వాళ్ళ రోల్ అనేది కొనసాగించారు. అది ఎక్కడెక్కడ అంటే మథురా అండ్ వెస్టర్న్ ఇండియా. మథురాలో ఆల్మోస్ట్ 2 సెంచురీస్ వరకు వీళ్ళు రూల్ కొనసాగించారు. అండ్ వెస్టర్న్ ఇండియాలో 4 సెంచురీస్ వరకు సక్సెస్ఫుల్గా రూల్ అనేది పరిపాలించారు. సో ఏమైంది, ఉజ్జయిన్ కింగ్ అనే ఉండేవాడు, ఈ ఏరియాని అంతా పరిపాలించేవాడు. అండ్ వేరియస్ 2 రీజియన్స్లో మనకు సీథియన్స్ అనేవాళ్ళు కూడా ఉండేవాళ్ళు. And most important king of western India ఎవరు అంటే రుద్రమాన్. సో ఎందుకు ఇంత ఇంపార్టెంట్ రుద్రమాన్ అంటే కాయిన్ చూస్తారు కదా, they were very famous. ఆ పీరియడ్ అంతా మనకు కాయిన్స్ ద్వారానే చాలా మటుకు తెలుస్తుందండి, వాళ్ళ పేర్లు కానీ ఏవైతే కానీ. క్లియర్? ఈ రుద్రమాన్ ఆయన ఎందుకు ఇంపార్టెంట్, ఈ వెస్టర్న్ ఇండియా రూల్ చేస్తున్న ఆయన ఎవరైనా సీథియన్ కింగ్ అంటే శాఖా కింగ్. ఎందుకు అంటే he has issued first long inscription in Sanskrit. సాంస్క్రిట్లో ఒక పెద్ద ఇన్స్క్రిప్షన్ అనేది he has issued అండి. దాని తర్వాత he was a first person, first king to make Sanskrit as a court language. ఇంతవరకు సాంస్క్రిట్ అనేది కోర్ట్ లాంగ్వేజ్ ఎక్కడా లేదు. Rudraman was the first person to introduce Sanskrit as a court language. Very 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 important అండి. నౌ బ్యాక్టీరియన్ వాళ్ళు ఇండియాలోకి వచ్చేసారు. బ్యాక్టీరియన్ తర్వాత ఇండోసైథియన్స్ వచ్చి బ్యాక్టీరియన్ వాళ్ళని పడగొట్టేసి వాళ్ళ రూల్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. దాని తర్వాత ఉజ్జయిన్ కింగ్ వచ్చాడు. ఉజ్జయిన్ కింగ్ సగం పార్ట్స్ ఇండోసైథియన్స్ ఏవైతే కాన్కర్ చేసుకున్నారో అవన్నీ లాక్కొని కేవలం 2 parts western India and Mathura ప్లేసెస్లో వీళ్ళకు వదిలేశాడు. దీని తర్వాత నెక్స్ట్ ఎవరండి, యూజీ వాళ్ళు వస్తారా? ఎందుకంటే ఫస్ట్ వీళ్ళే కదా ప్లాన్ చేసింది, కాదు.
దాని తర్వాత పార్థియన్ వాళ్ళు వచ్చారు. ఎందుకంటే ఈ యూజీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ పుష్ చేసుకుంటూ పుష్ చేసుకుంటూ లాస్ట్లో ఇండియాలోకి వచ్చారు. ఇప్పుడు థర్డ్ వచ్చేది ఎవరు? పార్థియన్స్ అండి. క్లియర్? పార్థియన్స్. సో ఒకే టైంలో ఇప్పుడు వీళ్ళెవరు? ఈ గ్రీన్ పార్ట్లో ఉండేదంతా సీథియన్స్. ఇతను ఉజ్జయిన్ కింగ్ ఎవరు? విక్రమాదిత్య కదా. ఇప్పుడు ఈ పార్థియన్స్ ఎవరైతే ఉన్నారో at the end of first century BC, by the end చెప్పుకోవచ్చు అండి, ఫస్ట్ సెంచురీ బీసీ ఎండ్లోనే ఈ పార్థియన్స్ వీళ్ళు ఆక్యుపై చేసుకోవడానికి ఇండియాలోకి వచ్చారు. But they were not succeeded. Only ఏదో కొంత పార్ట్ ఆ రెడ్ ఏరియాలో ఏదైతే ఉందో ఆ పార్ట్ని మాత్రం కాన్కర్ చేసుకున్నారు. ఈ వెస్టర్న్ పార్ట్లో మథురాలో ఉజ్జయిన్ కింగ్ రూల్ చేసే రీజన్స్ని అతను వాళ్ళు టచ్ చేయలేకపోయారు. సో లిమిటెడ్ ఏరియాతో వాళ్ళు సక్సెస్ఫుల్గా ఆ పర్టికులర్ పార్ట్ని మాత్రం రూల్ చేసుకుంటూ ఉన్నారు. సో దీన్ని ఒకే టైంలో మనకు శాఖాస్ ఎవరు? సీథియన్స్ ఉండేవాళ్ళు అండ్ పార్థియన్స్, పల్లవాస్. సో ఈ పీరియడ్ని ఏమని పిలిచేవాళ్ళు అంటే శాఖా పల్లవాస్, because ఒకే టైంలో ఈ రెండు కింగ్డమ్స్ అనేవాళ్ళు పరిపాలించేవాళ్ళు. క్లియర్? దాని తర్వాత యూజీ ట్రైబ్ వచ్చింది. ఇందాక చెప్పారు కదా, లాస్ట్లో ఈ యూజీ ట్రైబ్ వాళ్ళు ఇండియాలోకి ఎంట్రీ అయిపోయారు. ఈ యూజీ ట్రైబ్లో వేరియస్ ప్లేసెస్ ఉండేవి. దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏది రీజన్ అంటే కుషానాస్ అండి. ఈ కుషానాస్ ఎవరు ఫౌండ్ చేశారు అంటే ఖజులా కట్ఫైజెస్. సో ఈ ఖజులా కట్ఫైజెస్ ఈ కుషానా ఎంపైర్ని ఫామ్ చేసి దాని తర్వాత ఈ గాంధారా రీజన్ మరియు కాబుల్ వ్యాలీ అండి, కాబుల్ వ్యాలీ. సో ఈ రెండు ప్లేసెస్ని ఇనిషియల్గా వీళ్ళు కాన్కర్ చేసుకున్నారు. దాని తర్వాత కుషానా వాళ్ళ తర్వాత సక్సెస్ ఎవరు అంటే వీమా క్యాట్ఫైజెస్. ఈ వీమా క్యాట్ఫైజెస్లోని major expansion of Yuezhi tribe జరిగిందండి. టెరిటోరియల్ ఎక్స్పాన్షన్ ఈ వీమా క్యాట్ఫైజెస్ రీజన్లోనే, I mean రీన్లోనే జరిగింది. వీళ్ళు ఏమేమి క్యాప్చర్ చేసుకున్నారు? నార్త్ వెస్టర్న్ నుంచి, ఆల్రెడీ నార్త్ వెస్టర్న్లో ఉన్నారు, ఇప్పుడు మథురా వరకు వీళ్ళు ఎక్స్పాండ్ చేసుకున్నారు. క్లియర్? యూజీ ట్రైబ్లో first Kushanas was very important. వాళ్ళు ఈ గాంధార రీజన్, కాబుల్ వ్యాలీని పైన అంతా ఆక్యుపై చేసుకున్న తర్వాత వీమా క్యాట్ఫైజెస్ రీజన్లో మథురా వరకు ఎక్స్పాండ్ చేసుకున్నారు. ఎక్స్పాండ్ చేసిన తర్వాత they have issued gold coins అండి. ఎవరు? వీమా క్యాట్ఫైజెస్ గోల్డ్ కాయిన్స్ ఇష్యూ చేశాడు. సో దాని తర్వాతనే వీళ్ళ మానిటరీ పాలసీ ఏదైతే ఉందో, because of issuing of these coins, ఆ కాయిన్స్ చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కుషానా మానిటరీ పాలసీ అనేది డిజైన్ చేసుకోవడం అండ్ ప్లాన్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. దీంట్లో ఏమని పిలిచారు అంటే కాయిన్లో వీమా క్యాట్ఫైసెస్ తనకు తాను ఒక టైటిల్ ఇచ్చుకున్నాడండి. అదే Lord of the whole world. Lord of the whole world అనేది టైటిల్ ఇచ్చుకున్నాడు ఎవరు? వీమా క్యాట్ఫైసెస్. క్యాట్ఫైసెస్ అండ్ విమా క్యాట్ఫైజెస్ మనకు 50 AD నుంచి 78 AD వరకు సక్సెస్ఫుల్గా రూల్ చేశారండి. దాని తర్వాత 78 ADలో మనకు కొత్త డైనాసిటీ వచ్చింది, అదే కనిష్క వాళ్ళు. సో దీని తర్వాత మనం క్లియర్గా నెక్స్ట్ క్లాసెస్లో కనిష్క గురించి చూద్దాం. అండ్ తర్వాత నేటివ్ సక్సెస్ గురించి కూడా క్లియర్గా చూడబోతున్నాం. సో ఇంతటితో మనకు ఫారెన్ ఇన్వేషన్స్ అనేవి ఎండ్ అయిపోయాయండి. సో వీటి గురించి ఈ బ్రీఫ్ అంతా చూసుకున్నామంటే మనకు సరిపోతుంది. After Mauryan period foreign invasions ఎవరంటే 4 మేజర్ ట్రైబ్స్. ఒక ఫ్లో చార్ట్లో మనం క్లియర్గా చూసేద్దాం. క్లియర్? సో మొత్తం మీకు ఇచ్చేసాను ఈ ఫ్లో చార్ట్. ఈ ఫ్లో చార్ట్ గుర్తుపెట్టుకుంటే it will become very simple. So first మనకు ఇండో గ్రీక్స్ ఫాస్ట్గా రీక్యాప్ చేద్దామంటే క్లియర్. ఇండో గ్రీక్స్ వాళ్ళు ఫస్ట్ బ్యాక్టీరియన్ వాళ్ళు ఉండే గ్రెకో బ్యాక్టీరియన్ నుంచి ఇండో గ్రీక్స్ అయ్యారు. ఇండో గ్రీక్స్ని లీడ్ చేసింది ఎవరు అండి అంటే డెమెట్రస్. ఏ ఏ పార్ట్స్ని కాన్క్వర్ చేసుకున్నారు? Southern Afghanistan and parts of Punjab. దాని తర్వాత 2 ప్లేసెస్లో వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకున్నారు 2 బ్రాంచెస్ని, సియాల్కోట్లో, సింధ్లో. సియాల్కోట్ని మినండర్ రూల్ చేసేవాడు, సింధ్లో అపోలోడటస్ రూల్ చేసేవాడు. సియాల్కోట్ నుంచి మథురా వరకు ఎక్స్పాండ్ చేశారు ఇనిషియల్లీ మినండర్, అండ్ అపోలోడటస్ సింధ్ నుంచి ఉజ్జయిన్ వరకు. దాని తర్వాత పాటలీపుత్రాన్ని కాన్కర్ చేసుకోవడానికి మినండర్ ట్రై చేశాడు. But because of Vasumitra, the grandson of Pushyamitra Shunga, అది పాసిబుల్ అవ్వలేదు. వాసుమిత్ర తర్వాత భాగభద్ర రూల్ చేశాడు. ఈ భాగభద్ర ఆస్థానానికే మనకు యాంటియాగల్ దాస్ ఒక ఇలియోడోరస్ అంబాసిడర్ని పంపించాడు. మనం క్లియర్గా చూస్తాం. దీని తర్వాత ఇండో గ్రీక్స్ తర్వాత మనకు సీథియన్స్, వీళ్ళే శాకాస్ అని కూడా పిలుస్తారు. క్లియర్? గుర్తుపెట్టుకోండి. ఈ శాకాస్ ఎంట్రీ అయ్యారు. ఇందులో ఫస్ట్ కింగ్ ఎవరు అంటే మోయస్. దాని తర్వాత యాజెస్ వన్ అతని కొడుకు కూడా పరిపాలించాడు. బట్ 57లో ఈబీసీలో ఏమైంది అంటే ఉజ్జయిన్ కింగ్ విక్రమాదిత్య ఏవైతే ఈ సీథియన్స్ ఆక్యుపై చేసుకున్న ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళన్నింటినీ క్యాప్చర్ చేసుకొని has win the title of Vikramaditya. దాని తర్వాత 2 పార్ట్స్లో మథురాలో వెస్టర్న్ ఇండియాలో మనకు 2 పార్ట్స్ మిగిలాయి కదండి. వెస్టర్న్ ఇండియా అండ్ మథురాలో మనకు ఈ 2 పార్ట్స్ అనేవి వీళ్ళ కంట్రోల్లో ఉండేవి సీథియన్స్, మిగతాదంతా ఈ విక్రమాదిత్య కంట్రోల్లో ఉండేది. సో ఈ 2 పార్ట్స్లో వెస్టర్న్ ఇండియా పార్ట్కి ముఖ్యమైన కింగ్ ఎవరు అంటే రుద్రమాన్. ఎందుకు ఈ రుద్రమాన్ మోస్ట్ ఇంపార్టెంట్ కింగ్ అంటే తన లాంగ్వేజ్లో, తన కోర్టులో సాంస్క్రిట్ లాంగ్వేజ్ని ఇంట్రడ్యూస్ చేశారు. First king to introduce Sanskrit as a court language. దాని తర్వాత లాంగెస్ట్ ఇన్స్క్రిప్షన్ ఇన్ సాంస్క్రిట్. సో ఈ క్రెడిట్ అంతా ఎవరికి పోతుందంటే రుద్రమానికి వెళ్ళిపోతుంది. దీని తర్వాత పార్థియన్స్ వచ్చారండి. ఈ పార్థియన్స్ ఎవరండి? బేసిక్గా వీళ్ళు ఇరానియన్ ఒరిజిన్ అండి. ఇందాక చెప్పడం మర్చిపోయాను. Parthians were Iranian origin tribes. So around first century బీసీలో వీళ్ళు వచ్చారు. But they couldn't capture much of the area. Only limited ఏరియాని మాత్రమే క్యాప్చర్ చేసుకొని ఉండేవాళ్ళు. లిమిటెడ్ ఏరియాని మాత్రమే క్యాప్చర్ చేసుకొని ఉండేవాళ్ళు. సో ఈ పీరియడ్ని ఎవరైతే శాకాస్ ఉన్నారో తర్వాత పార్థియన్స్ ఉన్నారో దాన్ని ఏమని పిలిచేవాళ్ళు అంటే షక్ పల్లవాస్.
షక్ పల్లవాస్ రీజన్ అని పిలిచేవాళ్ళు. దీని తర్వాత మనకు యూజీ ట్రైబ్ వచ్చింది. యూజీ ట్రైబ్లో major region, major powerful region ఏది అంటే కుషానాస్ అండి. దీన్ని ఫౌండ్ చేసింది Kajula Kadphises and they have captured Gandhara region and Kabul వ్యాలీని capture చేసుకుని కుషానా డైనాసిటీని ఫామ్ చేశారు. దాని తర్వాత వీమా క్యాడ్ఫైజెస్ టెరిటోరియల్ ఎక్స్పాన్షన్ బాగానే చేశారు from north west India up to Mathura. దాని తర్వాత వీమా క్యాడ్ఫైజెస్ది monetary policy, because of issuing of gold coins monetary policy అనేది స్టార్ట్ అయింది. ఎవరిది? కుషానా మానిటరీ పాలసీ. వీరి కాయిన్స్ ఇష్యూ చేయడం వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఈ పాలసీ అనేది స్టార్ట్ అయింది. దీని తర్వాత మనకు కనిష్కా టేక్ ఓవర్ చేశాడు ఈ మొత్తం ఏరియానంతా. క్లియర్? సో ఎక్కడి నుంచి అంటే మనము 232 BC Ashoka మరణం తర్వాత ఇన్ని ఇన్వేషన్స్ జరిగాయండి. క్లియర్? ఫస్ట్ BC తర్వాత సో లాస్ట్కి కనిష్కా వాళ్ళు టేక్ ఓవర్ చేసుకున్నారు, which will be dealing in upcoming sessions. Clear? That is all for today session అండి. సో ఫారెన్ ట్రైబ్స్ ఇన్వేషన్ గురించి క్లియర్గా మీకు ఆల్రెడీ చెప్పాను. సో ఎనీ డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెషన్లో మెన్షన్ చేయొచ్చు. In the next session will be dealing about with the native successors of Mauryan empire. అంటే పోస్ట్ మౌర్యన్ పీరియడ్లో మనం శుంగ, కాన్వా, చేతి, శాతవాహన గురించి క్లియర్గా చూడబోతున్నాం. So that's it all for today. I hope you have enjoyed the session and understood very well. So అంతేనండి ఇవాళ క్లాస్లో. Will be dealing the more subjects in upcoming classes. Till then, take care, bye and thank you.